గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పూర్తిగా మూడు ముక్కలాటాడి రాజధానిని నిర్వీర్యం చేసింది. దానికి మళ్ళీ యాక్చువల్గా ఏంటంటే ఈ ఆరు నెలల్లో దానికి ఉన్న అనేక లీగల్ ఇష్యూస్ అన్నింటి పర్సూ చేసి వాటన్నిటి కమిటీలు వేసి కమిటీల మీద డెసిషన్ తీసుకొని ఈరోజు అథారిటీలో కొన్ని రోడ్లకు కొన్ని బిల్డింగ్స్కి యాక్చువల్గా ఈరోజు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇది పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లకి పదకొండు వేల నాలుగు వందల అరవై ఒకటి అరవై ఏడు కోట్లకి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీ డెవలప్మెంట్లో వాటికి ఇవ్వడం జరిగింది. వీటిలో మెయిన్గా మెయిన్ ట్రంక్ రోడ్స్ ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు మెయిన్ రోడ్స్ని యాక్చువల్గా డిజైన్ చేయడం జరిగింది. అటువంటి రోడ్లకి ఈరోజు రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లతో వాటిలో కొన్ని రోడ్లని వర్క్ స్టార్ట్ చేయడానికి యాక్చువల్గా ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా ఫ్లడ్ మిటిగేషన్ ఏదైతే ఇక్కడ ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఉండటానికి నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర ఆ రోజు డిజైన్ చేయించాము. వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం వర్క్ చేయడానికి ఒక వెయ్యిన్ని ఐదు వందల ఎనభై ఐదు కోట్లతో పాలవాగు, కొండవీటి వాగు, గ్రావిటేషన్ కెనాల్ మరియు రిజర్వాయర్స్ మూడు రిజర్వాయర్స్ని నిర్మించడానికి ఈరోజు అథారిటీ యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా CRDAలో buildings, gazetted officers, non gazetted officers, అదేవిధంగా క్లాస్ ఫోర్ ఆఫీసర్సు, అదేవిధంగా all India service officers, secretaries, principal secretaries వాళ్ళ యొక్క బిల్డింగ్స్కి యాక్చువల్గా ఈరోజు ఒక మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లతో మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లకి పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా ఎల్పిఎస్ లేఅవుట్లలో రోడ్లు, అదర్ ఫెసిలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మరొక మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లకి పర్మిషన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఉన్న ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం ఇంజనీర్లు ఎస్టిమేట్ చేయటం, దాన్ని ఈరోజు అథారిటీలో పెట్టడం, అథారిటీ కంప్లీట్గా యాక్సెప్ట్ చేసింది. వీటన్నిటి కూడా వెంటనే అధికారులు టెండర్లు పిలిచి బహుశా జనవరి నుంచి వీటి యొక్క వర్క్స్ టేకప్ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏదైతే లేఅవుట్స్లో కావచ్చు, మెయిన్ రోడ్స్లో కావచ్చు, దాంట్లో రోడ్స్ తీసుకుంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చాం, వేస్ట్ వాటర్ని, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ అట్లా అండర్గ్రౌండ్ ఉంటుంది. అదేవిధంగా స్టామ్ వాటర్, వర్షం వచ్చినప్పుడు వాటర్ పోయే సిస్టము, స్ట్రీట్ లైటింగ్స్, తర్వాత మన ఫైర్ ఫైర్ సిస్టము, తర్వాత వచ్చి సెక్యూరిటీ సిస్టమ్స్, ల్యాండ్స్కేపింగ్ అన్నీ కూడా దీంట్లో కంప్లీట్గా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని ప్రకారం దీన్ని ఈరోజు చేయటం జరిగింది. బంగళాలు తీసుకుంటే ఐఏఎస్ ఆఫీసర్స్ మొత్తం నూట పదిహేను బంగళాలు. ఈ నూట పదిహేను బంగళాలు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయడానికి ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఎల్పిఎస్ ఎల్పిఎస్ చేయడానికి ఏదైతే చెప్పారో దాంట్లో కూడా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఉంటుంది. ఈ విధంగా ఇది ఫేజ్ వన్లో ఈరోజు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరొక వారంలో మిగతా రోడ్లు కూడా ఎస్టిమేషన్ వేస్తారు, వాటికి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐకానిక్ టవర్స్ ఐదు ఉన్నాయి అడ్మినిస్ట్రేటివ్. అదేవిధంగా అసెంబ్లీ అండ్ హైకోర్టు, వీటికి కూడా యాక్చువల్గా టెండర్లు అయినాయి డిజైన్ చేసే వాళ్ళకి. వాళ్ళు కూడా బహుశా ఈ యొక్క డిసెంబర్ పదిహేను లోపల వాటి యొక్క డిజైన్స్ని సంబంధించిన ఎస్టిమేషన్స్ ఇస్తామన్నారు. అది కూడా ఇవ్వగానే వాటిని కూడా అథారిటీ మీటింగ్లో ఈ నెలాఖరు లోపల, అంటే డిసెంబర్ నెలాఖరు లోపల పెట్టి వాటిని కూడా అప్రూవ్ చేసి టెండర్ పిలవటం జరుగుతుంది. ఈ విధంగా అమరావతి రాజధాని ఏదైతే గత ప్రభుత్వం నిర్విరామం చేసిందో దాన్ని మళ్ళా, అంటే ఆ రోజు రైతులు రెండు వేల పదిహేను జనవరి జనవరి ఫస్ట్ ఒక చిన్న నోటిఫికేషన్ ఇస్తే ల్యాండ్ పుల్లింగ్కి కేవలం యాభై ఎనిమిది రోజుల్లో, అంటే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలని మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఇచ్చారు. ఆ రోజు రైతులు ఎంతో హోప్తో ఇచ్చారు, ఒక మంచి రాజధాని వస్తుంది, మా యొక్క భూముల విలువ కూడా పెరుగుతుందని. కానీ గత ఐదు సంవత్సరాల రైతులు ఎంతో బాధలు పడ్డారు, వాళ్ళు ధర్నాలు చేశారు, వాళ్ళని కొట్టడం జరిగింది, పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు, ఆడవాళ్ళని హింసించారు. వాళ్ళకి ఈ యొక్క రాజధాని ఇక్కడ ఉండకూడదని రకరకాల ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ ఈ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే రైతులకు ప్రామిస్ చేశామో, ఈ రాష్ట్రం యొక్క ప్రజలకి ఐదు కోట్ల మంది ప్రజలకు ఏదైతే ప్రామిస్ చేస్తే అది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు రాబోయే మూడు సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది.